అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ bhagavadgitha పారాయణంలో భాగంగా 4వ అధ్యాయానికి చేరుకున్నాము. 4వ అధ్యాయం పేరు వచ్చేసి జ్ఞానయోగము. ఇందులో గల మొదటి 10 శ్లోకములను పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఈ అధ్యాయమునందు జ్ఞాన సంబంధమైన విచారణ యుండుట చేతను జ్ఞాన తపస్సు, జ్ఞానయజ్ఞము, జ్ఞాన నౌక, జ్ఞాన అగ్ని, జ్ఞాన ఖడ్గము మున్నగు వానిని గూర్చి ప్రస్తావింపబడుట చేతను, ఆధ్యాత్మ జ్ఞానము యొక్క మహిమ విశేషముగా చెప్పబడుట చేతను, అట్టి జ్ఞానమెవరికి ఎట్లు లభించునో చక్కగా విశదీకరింపబడుట చేతను, ఈ ప్రకారముగా జ్ఞానమునకు సంబంధించిన విషయములే ఎక్కువగా వర్ణింపబడియుండుట వలనను దీనికి జ్ఞానయోగమని పేరు పెట్టబడినది. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్యాకవే బ్రవీత్. ఈ నిష్కామ కర్మయోగాన్ని మొదట అంటే కొన్ని కల్పాల ముందు నేను సూర్యునికి ఉపదేశించాను. ఆయన తన కుమారుడైన మనువుకు, మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునికి చెప్పడం జరిగింది. ఇది చాలా ప్రాచీనమైనది సుమా అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పడం జరిగింది. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓ అర్జున, అతి ప్రాచీనమైన ఈ యోగ విద్యను గురు శిష్య పరంపరగా రాజర్షులందరూ ఒకరి నుంచి ఒకరు ఉపదేశాన్ని పొందడం జరిగింది. అయితే చాలా కాలం గడిచిపోవడం వలన మెల్లమెల్లగా ఈ విద్య పరంపరగా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించకుండా అదృశ్యమైపోయింది. ఆ నిష్కామ కర్మయోగాన్నే ఇప్పుడు మళ్ళీ నేను నీకు ఉపదేశిస్తున్నాను అని శ్రీకృష్ణుడు పలికెను. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. ఈ యోగము ఉత్తమమైనది, రహస్యముగా ఉంచదగినది. నీవు నాకు భక్తుడవు, ప్రియసకుడవు కనుక మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేడు నీకు తెలుపుచుంటిని. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి.
అర్జునుడు పలికెను, కృష్ణ, నీ జన్మ ఇటీవలదే. సూర్యుని జన్మ కల్పాదియందు జరిగినది, అనగా అతి ప్రాచీనమైనది. కనుక నీవు సూర్యునకు దీనిని ఉపదేశించుట ఎట్లు సాధ్యపడును? దీనిని నేను ఎట్లు గ్రహించగలను? శ్రీభగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి న త్వం వేద్ద పరంతప. శ్రీభగవానుడు చెప్పెను, శత్రువులను తపింపజేయు ఓ అర్జున, నీకును నాకును ఇంతవరకు అనేక జన్మలు గడచినవి. వానినన్నింటినీ నేను ఎరుంగుదును, నీవెరుంగవు. అజోపి సన్నవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను అయినప్పటికీ నా ప్రకృతిని అధీనములో ఉంచుకొని నా యోగమాయచే అవతరించుచుందును. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధియగుచుండునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచుందును, నేను అవతరించుచుందును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను సంరక్షించుట కొరకును, దుర్మార్గులను వినాశమునరించుట కొరకును, ధర్మమును స్థాపించుట కొరకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, ఎవడీ ప్రకారముగా నా యొక్క దివ్యమైన జన్మమును కర్మమును గూర్చి యథార్థముగా తెలుసుకొనుచున్నాడో అట్టివాడు మరణానంతరము మరల జన్మము నొందక నన్నే పొందుచున్నాడు. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. అనురాగము, భయము, క్రోధము విడిచినవారును, నాయందే లగ్నమైన చిత్తము కలవారును, నన్నే ఆశ్రయించిన వారును అగు అనేకులు ఇట్టి జ్ఞాన తపస్సుచే పవిత్రులై నా స్వరూపమును అంటే మోక్షమును పొందియుండిరి. ఇంతటితో 4వ అధ్యాయము జ్ఞానయోగములో గల మొదటి 10 శ్లోకములు పారాయణము మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరలా వచ్చే శనివారం మరొక 10 శ్లోకములు మరియు వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.